నమస్తే, welcome to S V News. అఖిల భారత యాదవ్ మహాసభ రాష్ట్ర కన్వీనర్ సర్వీస్ మెన్ సెల్ తెలంగాణ జక్కుల శ్రీనివాస్ యాదవ్ కు ఘన సన్మానం. అఖిల భారత యాదవ్ మహాసభ రాష్ట్ర కన్వీనర్ సర్వీస్ మెన్ సెల్ తెలంగాణ ఎన్నికైన దేవరకొండ పట్టణానికి చెందిన జక్కుల శ్రీనివాస్ యాదవ్ ను శుక్రవారం శ్రీ మద్దలమ్మ దేవాలయంలో పట్న యాదవ సంఘం ఆధ్వర్యంలో ఘన సన్మానం చేశారు. కార్యక్రమంలో యాదవ సంఘం నాయకులు నక్కా వెంకటేష్ యాదవ్, కొండ్ర శ్రీశైలం యాదవ్, నేతాల వెంకటేష్ యాదవ్, నేతాల శ్రీనివాస్ యాదవ్, వెంకటయ్య యాదవ్, మల్లయ్య యాదవ్, గెలమౌని యాదయ్య యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
ఏం కన్వీనర్ అదే దేని
రాష్ట్ర స్టేట్ కన్వీనర్.
దేనికి?
పోస్టు?
ఓకే.
యాదవ సంఘం ఆర్మీ, రిటైర్డ్ ఆర్మీ.
అయితే ఇప్పుడు ఆర్మీది ఇప్పుడు పంతొమ్మిది వందల అరవై రెండులో మన ఇండియన్ ఆర్మీకి సంబంధించిన యాదవులు చైనాతోటి పోరాడి నూట ఇరవై మంది వాళ్ళని ఇరవై వేల మందిని చంపారు. తర్వాత మన వీరులయ్యారు, మన అమరవీరులయ్యారు మన సైనికులు. దాని గురించి ఒక కలేశ యాత్ర బయలుదేరింది. ఇప్పుడు కర్ణాటక నుంచి ఎంట్రీ అవుతుంది మన రాయచూరు నుంచి మహబూబ్నగర్ డిస్టిక్లో. ఆ రోజు పద్నాలుగు తారీఖు, ఈ నెల పద్నాలుగు తారీఖు మీరు అతి పెద్ద సంఖ్యలో పాల్గొనాలని మన యాదవులు నేను కోరుతున్నాను.
అఖిల భారత యాదవ మహాసభ దానికి సంబంధించిన వింగ్లో ఒకటి army wing, Yadava army wing ఒకటి ఉంది కాబట్టి దానికి జక్కుల సీనయ్య గారిని, ఎస్బీహెచ్లో పనిచేసే దేవరకొండ ఎస్బీహెచ్లో పనిచేసే సీనయ్య గారికి స్టేట్ కన్వీనర్ ఇవ్వడం జరిగింది. దానికి మా దేవరకొండ యాదవ సంఘం మొత్తంకి వెళ్ళి హర్షం వ్యక్తం చేస్తున్నాం. మా దాంట్లో ఇంకా కూడా అందరికీ ఉన్నత పదవులు వచ్చి మా దేవరకొండకు పేరు అన్ని ప్రతిష్టలు రావాలి, అందరు కలిసిపోవాలి. ఈ రాజకీయాలు ఇవన్నీ అన్ని పార్టీలు ఉంటాయి, అందరు పార్టీలలో అందరు ఉంటారు. కానీ ఏమైనా సమస్య వచ్చినప్పుడు అందరు ఏకతాటిగా అయ్యి సమస్యను ముందుకు తీసుకుపోవాలి. మనోడు అన్నట్టు ఇప్పుడు ఈ కలశయాత్ర అని భారతదేశం మొత్తం ఒక లక్ష కిలోమీటర్లు తిరుగుతుంది. దానిలో భాగంగా కర్ణాటకకి వెళ్ళి మనకు పద్నాలుగో తారీఖు నాడు మన ఆంధ్ర తెలంగాణకు ఎంటర్ అవుతుంది. దానికి సంబంధించి బ్రహ్మరథం పడుతురు. ఏ ఊరికి పోయినా నేను ఎలా వీడియోలలో చూస్తున్నా బ్రహ్మరథం పడుతురు. దాన్ని పురస్కరించుకొని ఈ కార్యక్రమాన్ని కూడా విజయవంతం చేయాలని కోరుతున్నాం. అలాగే శ్రావణ మాసం పెద్దమ్మ పండుగ, బోనాలు, ఉట్ల పండుగ, చెట్ల వనవాసం ఇవన్నీ కార్యక్రమాలు ఉన్నాయి. అందరూ కూడా కలిసి వచ్చి ఈ కార్యక్రమాలను విజయవంతం చేయాలని చెప్పి కోరుతూ సెలవు.
నేను దినం ఫోన్ చేసిండు, ఫోన్ చేస్తే మీరు కానీ అని చెప్పినారు.
హలో, ఎక్కడ ఉన్నావురా రావు మరి ఇది వచ్చినాం గుడికాడికి రమ్మన్నారంట కదా నేను.
దేవరకొండ పట్టణంలో ఒక యాదవునికి స్టేట్ లెవెల్లో ఒక పదవి రావడం చాలా సంతోషకరమైన విషయం. మరి అటువంటి పదవులు వస్తుంటాయి పోతుంటాయి, కానీ ఈ ఆనవాయితీగా ఈ పదవే కాదు, ఏ పదవి వచ్చినా మనము యాదవుల ఐక్యత చాటుకోవడానికి, వారి యొక్క సేవలను గుర్తించడానికి మనం ఎవరైనా సరే ఉద్యోగ విరమణ కానీ ఉద్యోగం పొందినా ఏదైనా ఇటువంటి పదవులు వచ్చినప్పుడు వారిని గౌరవించడం మా యొక్క దేవరకొండ పట్టణ యాదవ సంఘం యొక్క గౌరవానికి ప్రతీక.
అదే అదే మన మధ్య మన స్టేషన్ పోతుంది పోయింది, అయిపోయింది అయిపోయింది వెళ్ళటం.
మరి ఈ దేవాలయంలో ఎవరికి ఏది మరి ఆపద సాపద అయినా కానీ అమ్మవారి యొక్క రక్షణ ఉంటుంది. మరి ఆ తల్లి యొక్క ఆశీస్సులు తీసుకొని ప్రతి శ్రావణ మాసంలో మేము అంగరంగ వైభవంగా యాదవుల కులదేవత అయినటువంటి పెద్దమ్మ పండుగ నిర్వహిస్తాం. మరి ఆ దేవత సమక్షము, మధ్యలమ్మ సమక్షంలో, ముత్యాలమ్మ సమక్షంలో మీ యొక్క కార్యక్రమాలు నిర్వహిస్తాం. మరి ఏడో తారీఖు మాకు పదో తారీఖు పెద్దమ్మ పండుగ, పదిహేడో తారీఖు శ్రీకృష్ణ, పదహారో తారీఖు శ్రీకృష్ణ జయంతి, పదిహేడో తారీఖు ఉట్ట పండుగ కార్యక్రమం, ఇరవై తారీఖు బోనాల పండుగ, తర్వాత ఇరవై ఒకటి వనవాస కార్యక్రమం. ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో అతి పవిత్రమైనటువంటి మాసం. ఈ మాసంలో యాదవుల యొక్క మరి పండుగలను నిర్వహించడం మేము సాంప్రదాయక గత ఇరవై ముప్పై సంవత్సరాలకి మేము అంగరంగ వైభవంగా మరి అందరికీ కనుల విందుగా మేము చేస్తున్నాం. దానిలో భాగంగా ఈ యొక్క ఈ కార్యక్రమం చేస్తున్నాం. ఇటువంటి పదవులు ఇంకా ముందు ముందు మా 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 యొక్క సోదరులు సోదరుల మనకు, అక్కలకు చెల్లెలకు అందరికీ కూడా వచ్చినా కానీ ఇదే సాంప్రదాయాన్ని కొనసాగిస్తూ ఈ గుడిలో మరి అమ్మవారి సమక్షంలో మేమందరం కూడా కలిసిమెలిసి ఐకమత్యంగా పార్టీలకు అతీతంగా పార్టీకి సంబంధం లేకుండా మేము గౌరవించడం మా యొక్క సాంప్రదాయం ఆచారం కాబట్టి.